మోందా తుఫాన్ వలన ప్రజల ప్రాణాలకు, ఆస్తులకు ఎటువంటి నష్టం కలగకపోవడం వలన అందరూ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నారని, అన్ని శాఖలు అధికారులు సమర్థవంతంగా పనిచేశారని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. స్థానిక ప్రెస్ క్లబ్లో ఈరోజు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ, ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో ఆరోగ్యశ్రీ పథకం సేవలు నిలిచిపోవడం ప్రభుత్వ వైఫల్యమని ధ్వజమెత్తారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ పథకాలను నిర్వీర్యం చేస్తున్న చంద్రబాబును ఏమనాలని ప్రశ్నించారు. పేదలు ఇబ్బంది పడుతూ ఉంటే పట్టించుకోకపోవడం దారుణమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు కిషోర్ కుమార్ జైన్, ఎం భద్రం దొర, బిల్డర్ బాబీ, చిన్నం మురళీకృష్ణ, డాక్టర్ రాజశేఖర్, బర్రే సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే మోందా తుఫాను మరి తీరం దాటిందో అందరూ కూడా చాలా ఊపిరి పీల్చుకున్నారు. ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఏమి కూడా జరగలేదు. అందుకు మనం ఆ భగవంతుడికి మరి కృతజ్ఞులమై ఉండాలి. ఎంతో పెద్ద తుఫాను వస్తుంది, ప్రాణ నష్టాలు జరుగుతాయి, ఆస్తి నష్టాలు జరుగుతాయని అనుకుంటే భగవంతుడి దయ వల్ల చాలా క్షేమంగా అది తుఫాను తీరాన్ని దాటేసింది. ముఖ్యంగా ప్రభుత్వ అధికారుల్ని ప్రశంసించాలి. ఎందుకంటే వాళ్ళు చాలా బాగా ఏర్పాట్లు చేశారు. ఎక్కడికక్కడ మన రాష్ట్రంలో ప్రభుత్వ అధికారులు అందరూ కూడా మరి వాళ్ళు చక్కగా ఏర్పాట్లు చేసి ప్రజలెవరికి ఇబ్బంది లేకుండా చేశారు. ఆ ఏర్పాట్లు చేసినటువంటి ప్రభుత్వ అధికారులందరికీ కూడా మరి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇంత భారీ తుఫాన్లో ఆరోగ్యశ్రీ అనే స్కీమ్ లేకుండా చేసినటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఏమనాలో తెలియట్లేదు. ఎందుకంటే ఈ తుఫాన్ అంటేనే చెట్లు ఇరిగి పడిపోతాయి, స్తంభాలు పడిపోతాయి, గోడలు కూలిపోతాయి, ఎవరికొకరికి చెయ్యి ఇరుగుతుంది, కాలు ఇరుగుతుంది, దెబ్బలు తగులుతాయి. అటువంటి సిచ్యుయేషన్లో కూడా ఈవేళ మన రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ లేకుండా అనేది చేసేసాడంటే మరి ఈ ముఖ్యమంత్రి ఏమనాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈవేళ మరి ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకం పెట్టి దాని ద్వారా పేద ప్రజలకి అందరికీ కూడా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకునే అవకాశం కల్పించాడు. ఎవరైనా సరే కాలు ఇరిగిపోయినా, చెయ్యి ఇరిగిపోయినా, హార్ట్ అటాక్ అయినా ఏదైనా సరే హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి కోటీశ్వరులతో సమానంగా ఆపరేషన్ చేయించుకుంటున్నారు. పూర్వం అయితే ఏదైనా హార్ట్ ఆపరేషన్ చేయించుకోవాలి, హార్ట్ స్ట్రోక్ వచ్చిందంటే మరి లేబర్ కానీ ఆటో డ్రైవర్లు కానీ వీళ్ళందరూ కూడా ఎప్పుడు చచ్చిపోతాడా మన ఇంట్లో అతను అని చెప్పి చూసేవారు. ఆపరేషన్ చేయించుకునే పరిస్థితి ఉండేది కాదు. ఈ ఆరోగ్యశ్రీ పెట్టిన తర్వాత అందరూ హ్యాపీగా మరి ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్, రాజశేఖర రెడ్డి గారు పెట్టిన మరో పథకం ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్. పూర్వం టెన్త్ క్లాస్ అయిన తర్వాత పిల్లల్ని ఏ పనికో ఆ పనికో పంపిస్తున్నారు. మరి అటువంటిది ఏమీ లేకుండా మన రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టిన తర్వాత సామాన్య ప్రజలు కూడా వాళ్ళ పిల్లల్ని ఇంజనీర్లు, డాక్టర్లు చదివించుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ఇంజనీర్ అయినా, డాక్టర్ అయినా, లేకపోతే డిగ్రీ అయినా ఏదైనా కూడా ఫీజు రియంబర్స్మెంట్లోకి వచ్చి వాళ్ళ ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యారు. చాలామంది పత్రికా సోదరులు కూడా వాళ్ళు ఇంజనీరింగ్, డాక్టర్ చదివించే స్తోమత లేకపోయినా కూడా రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఈ ఫీజు రియంబర్స్మెంట్ పథకం వల్ల వాళ్ళు ఈవేళ డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యారు. అలాగే అనేక మంది ముస్లిమ్స్ ఆడపిల్లలు కూడా ఈవేళ డాక్టర్లు అయ్యారు. ఈ ఇటువంటి బ్రహ్మాండమైన స్కీములు రెండు కూడా రాజశేఖర రెడ్డి గారు పెట్టాడు. దానివల్ల ఈవేళ రాజశేఖర రెడ్డి గారిని రాష్ట్ర ప్రజలు దేవుడు అంటున్నారు. ఈ చంద్రబాబు నాయుడు గారి కోరిక ఏంటంటే రాజశేఖర రెడ్డి గారిని బీటౌట్ చేయాలి, అతనికంటే గొప్పవాడిని నేను అనిపించుకోవాలని చెప్పి ఈ రెండు పథకాలు కూడా, ఆరోగ్యశ్రీ పథకం కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ పథకం కానివ్వండి, ఈ రెండు పథకాలనే అతను సమూలంగా నాశనం చేసేయాలనే దృఢ సంకల్పంతో ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈవేళ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్కే రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు బకాయి ఉన్నాడు ఆయన. ఏ కార్పొరేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ఉన్న ఏది కూడా ట్రీట్మెంట్ చేయట్లేదు. నిన్న నేను నాలుగైదు హాస్పిటల్కి ఫోన్ చేశాను. ఏమన్నా అనుకోని పరిస్థితుల్లో ఏ చెట్టు ఇరిగిపోయి ఎవరికో కాలు చేరి తీసుకెళ్ళి కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ చేయొచ్చు అనే ఉద్దేశంతో చేస్తే రాజమండ్రిలో ఉన్న ఆరోగ్యశ్రీ కార్పొరేట్ ఆఫీసులు ఎవరు కూడా మేము ఆరోగ్యశ్రీలో జాయిన్ చేసుకోవాలంటే మాకు ఆ స్కీమ్ మేము వర్కౌట్ చేయట్లేదు అంటారు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇరవై మూడు ఇరవై నాలుగులో నాలుగు క్వార్టర్లకే ఒక క్వార్టర్ వేసాడు. మిగతా మూడు క్వార్టర్లో ఫీజు రియంబర్స్మెంట్ వేయలేదు, ఎగ్గొట్టాడు. పోనీ ఈయన వచ్చాడు ఇరవై నాలుగులో, పోనీ ఈయన ఫీజు రియంబర్స్మెంట్ వేసాడంటే ఈయన కూడా ఒక క్వార్టర్ వేసాడు, మూడు క్వార్టర్లు ఎగ్గొట్టాడు. అంటే వీళ్ళు ఏమిటంటే ఫీజు రియంబర్స్మెంట్ ఎగ్గొట్టేసి, అలాగే ఆరోగ్యశ్రీ కూడా ఎగ్గొట్టేసి రెండు పదవులు కూడా లేకుండా చేసేస్తే నేను రాజశేఖర రెడ్డి కంటే గొప్ప అయిపోతాను అనుకుంటున్నాడు. అది కరెక్ట్ కాదు చంద్రబాబు నాయుడు గారు. మీరు తీసుకొచ్చారేంటి వైజాగ్లో మనకి ఈ గూగుల్ తీసుకొచ్చారు. ఓకే, గ్రేట్. గూగుల్ తీసుకురావడం వల్ల గూగుల్ ఒకటే తిండి పెట్టదండి. ఈవేళ ప్రజలకి కావాల్సింది ఆరోగ్యం అంటే విద్య. విద్య వైద్యం రెండు ఉంటేనే ప్రజలు హ్యాపీగా ఉంటారు. ఆ రెండు మీరు సర్వనాశనం చేసేస్తే నేను గూగుల్ తీసుకొచ్చాను, అది తీసుకొచ్చాను, ఇది తీసుకొచ్చాను అంటే ఏంటి ఉపయోగం?
ఆ రకంగా మీరు చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఎవడైతే ఆరోగ్యశ్రీ కానీ లేకపోతే ఫీజు రింబర్స్మెంట్ పథకాలు ఎత్తేస్తాడో ఆడిని ఆ ముఖ్యమంత్రిని ప్రజలెవరూ క్షమించరు. అతను మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేకుండా చేసేస్తారు. అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి అతను పం ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు పథకాలు పెట్టాడు. వాళ్ళ అబ్బాయి ఏదో చేస్తాడు అని అతను ముఖ్యమంత్రి అవకాశం ఇస్తే మొత్తం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసాడు. ఆ పథకాలను కూడా చాలా వరకు నిర్వీర్యం చేశాడు. అతనేమో ఆరోగ్యశ్రీకి రెండు వేల కోట్లు బకాయి పెట్టాడు, ఫీజు రీయింబర్స్మెంట్ పూర్తి చేయలేదు. మరి మన మామూలుగా ఎవరన్నా రాజశేఖర రెడ్డి గారు చేశాడు కాబట్టి వాళ్ళ అబ్బాయి బాగా చేస్తాడని ఎవరన్నా అనుకుంటారు. ఇతను ఏంటంటే పండ పండిత పుత్ర పరమసుంటానని నిరూపించాడు. రాజశేఖర రెడ్డి గారు పెద్ద పేరున్న వ్యక్తి, అటువంటి కడుపున పరమసుంట పుట్టాడనే ప్రజలు చెప్పుకునేలాగా ఏదైతే సామెత ఉందో పండిత పుత్ర పరమసుంట అనే సామెతను అతను నిజం చేసి ఆ రెండు పథకాలు పాడు చేశాడు. ఆరోగ్యశ్రీ పాడు చేశాడు, అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ పాడు చేశాడు. మరి ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు మీరు కనుక ఆరోగ్యశ్రీ కానీ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ లేకుండా చేసి అట్లా నాశనం చేయాలనుకుంటే మాత్రం ఈ రాష్ట్రంలో ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని క్షమించరు. మీరు జీవితంలో ఎప్పుడు కానీ మీరు కానీ మీ అబ్బాయి కానీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉండదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.